ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఎన్ని పళ్ళ కోడలు ఇవి? హలో బ్రదర్, హలో, ఎన్ని పళ్ళు? 2 4 4. ఏ ఊరు మనది? ఏ ఊరు? రాజాపూర్ మండల్, రాజాపూర్ మండల్, మహబూబ్నగర్ జిల్లా. బావదా? అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగిరు? 1,02,000 అడుగుతున్నారు, 1,02,000. మీరే ఆడుకున్నారు మళ్ళా? మీరే ఆడుకున్నారు. 1,30,000 అయితే ఫైనల్కి ఇస్తారట, 1,30,000 అయితే. 2 4 4 పళ్ళ కోడలట ఫ్రెండ్స్. మరి ఎవరో రైతులు అయితే అడుగుతున్నారు ఈయనను. యాంకి నర్వ మండలంలో మీరు? నర్వ మండల్ యాంకి నుంచి వచ్చి అయితే రైతులు అడుగుతున్నారు. ఈ కోడలు చూసుకుంటున్నారు. S Ravi, S Kumar Reddy. Brother number చెప్తా? హలో చెప్పు. 9908136760. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అనుకుంటే పని కట్టుకొని చూసుకో అంటున్నారు. నచ్చితే కాంటాక్ట్ చేయండి.